నమస్తే అండి, welcome to special recipes. ఈరోజు నేను కరకరలాడే క్యాబేజీ పకోడాలండి, చాలా బాగుంటాయి. ఇట్లా చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని ఇలా పకోడాలుగా ఎలా తయారు చేద్దామో చూద్దామా? తయారీ విధానం చూద్దాం.
నేను క్యాబేజీ పకోడాలు వేసుకుంటున్నానండి. దానికి సరిపడు ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ని బాగా వేడెక్కనిస్తాం. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
cabbage ఒక కప్పు తీసుకున్నాను. దానికి సరిపడా శనగపిండి కూడా వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఉప్పు 1 స్పూన్ వేస్తున్నాను. పొడి చిటికెడు వేస్తున్నానండి. కారం పొడి 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఫస్ట్ టైం వాటర్ వేయకుండా ఒకసారి పిసికి చూడండి. క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోవచ్చు. కొంచెం వాటర్ పడుతుంది, వేసుకుందాము. ఎక్కువ వేయద్దండి, లైట్గా అంటే లైట్గానే వేసుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకోవాలి గట్టిగానే pakoda టైప్లో. కానీ ఆనియన్స్ బదులు క్యాబేజీ వేసుకున్నాను నేను. ఇది ఆయిల్లో వేసి చూపిస్తాను.
చూడండి, ఆయిల్ వేడైంది. మనము క్యాబేజీ వేసుకుందామండి. చిన్న చిన్నగానే వేసుకుందాము, ఎందుకంటే తొందరగా వేగుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇంకొంచెం రెడ్డిష్గా రావాలి. ఒక చిన్న ట్రిక్ అండి, క్యాబేజీ పకోడాలు అయినాయి అంటే మనకు ఒకటే గుర్తు, క్యాబేజీ అంతా ఇట్లా పైకి తేలుతుందండి. చూడండి, నీట్గా అయినాయి, రెడ్డిష్ వచ్చాయి. తీసి బౌల్లో వేసేద్దాం. చూడండి, క్యాబేజీ పకోడాలు రెడీ అయిపోయాయి. క్యాబేజీతో ఇలా తయారు చేసుకోవచ్చు. ఆనియన్స్తోనే కాదు, క్యాబేజీతో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మన ఇంట్లో క్యాబేజీ ఉంటే ఇలా ప్రాసెస్ చేసామంటే చాలా మెచ్చుకుంటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.